హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. ఈరోజైతే నేనైతే ఒక లాంగ్ ఫ్రాక్ అయితే కుడదామనేసి ఈ వీడియో అయితే చేస్తున్నా. ఈ లాంగ్ ఫ్రాక్ కటింగ్ కూడా మీకు చూపించాలనేసి ఈ వీడియో అయితే కంటిన్యూ చేస్తున్నా. ప్లీజ్ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే కంటిన్యూగా చూడండి. మినిమం ఏజ్ టెన్ టెన్ ఉంటుందండి పాపకి, టెన్ ఇయర్స్ పాప. ఆ పాపకైతే నేను లాంగ్ ఫ్రాక్ కుట్టమనేసి కస్టమర్ అయితే ఇచ్చారు. ఇంకా నేను అదే అది హాఫ్ కట్ శారీ అండి. దాంట్లో ఉన్నంతలో లాంగ్ గేరా వచ్చేలాగా కుట్టమని ఇచ్చారు. అయితే నేనైతే కట్ కట్టింగ్ అయితే చేసుకుంటున్నాను. అది కాటన్ అండి. శారీ పీస్ మాత్రం కాటన్, అంటే ప్యూర్ కాటన్ అయితే కాదండి. అయితే కాటన్లో కొంచెం బుగ్గలాగా రావాలి కదా అని చెప్పేసి కాటన్ లైనింగ్ దిమ్మని చెప్పాను. కస్టమర్ అయితే పాలిస్టర్ లైనింగే తీసుకొచ్చారు. సరే అనేసి పాలిస్టర్ లైనింగ్ అయినా సరే పర్వాలేదు అనేసి కట్ చేసి అయితే పెట్టుకున్నానండి. రెండు భాగాలు అయితే నేను కట్ చేసి పెట్టుకున్నా. కింది పార్ట్ వచ్చేసి పాలిస్టర్ లైనింగ్ వచ్చేసి, ఇంకా పైన కట్ శారీ రెండు కట్ చేసి పెట్టుకున్నాను. ఇంకా పైన టాప్ అయితే కట్ చేసుకోవాలి కదా, బ్లౌజ్ బ్లౌజ్ పై భాగము. అది నేను ఫస్ట్ లైనింగ్ కట్ చేసి పెట్టుకుంటున్నాను. వెనక మాత్రం బోట్ నెక్ లాగా పెట్టుకున్నాను. ముందు వెనక బటన్ వచ్చేటట్టుగా పెట్టానండి గల్లా. వెనక బెల్ బెల్ నెక్ అయితే పెట్టాను. అయితే ఇప్పుడు ఇది ఒరిజినల్ పీస్ పైన వేసుకొని మనం మార్కింగ్ చేసుకొని కట్ చేసుకోవాలి. నేను చూపిస్తున్నాను కదా వీడియోలో, నా వీడియో అయితే కంటిన్యూగా చూడండి, మీకు అర్థమైపోతుంది. ఇట్లా నేను టేప్ లేకుండా బ్లౌజు పాత బ్లౌజ్తో మాత్రమే నేను ఇలా మెజర్మెంట్ తీసుకున్నాను. టేప్ కొలతలు నేను ఎక్కడైతే వాడలేదు, పాత బ్లౌజ్ తోటే మెజర్మెంట్ తీసుకున్నాను. పర్ఫెక్ట్గా వస్తుందండి ఆ అమ్మాయికి. నేనైతే ఇలా కట్ చేసి పెట్టుకుంటున్నాను. ఒరిజినల్ పీస్ పై వేసేసి ఇలా కట్ చేసి అయితే పెట్టుకున్నాను. లాంగ్ లాంగ్ ఫ్రాక్ కదండి, వెనక బెల్ నెక్ బాగుంటుందని చెప్పేసి నేను ఈ మోడల్ అయితే నేనైతే మార్కింగ్ చేసి కట్ చేసి పెట్టుకున్నాను. అయితే ఇప్పుడు హ్యాండ్స్ తీయాలి. దీంట్లో హ్యాండ్స్ భాగం కట్ చేయాలి. అయితే హ్యాండ్స్ భాగం లైనింగ్ అయితే నేను కట్ చేయలేదండి, కుట్టేటప్పుడు మాత్రం నేను కట్ చేసుకుంటాను. అయితే అవి పఫ్ హ్యాండ్స్ పెట్టమని కస్టమర్ అన్నారు, అందుకే నేను ఒరిజినల్ పీస్లో పఫ్ హ్యాండ్స్ కట్ చేసి పెట్టుకుంటున్నాను. అమ్మాయి చాలా అంటే చాలా సన్నగా ఉంటుంది. అయితే ఆ అమ్మాయికి పఫ్ హ్యాండ్స్ అయితేనే బాగుంటాయని చెప్పేసి కస్టమర్ పఫ్ హ్యాండ్సే పెట్టమన్నారు. అందుకనేసి నేనైతే కట్ చేసి పెట్టుకున్నాను. లైనింగ్ పీస్ కుట్టేటప్పుడే కట్ చేసి. Thank you so much అండి.
వీడియోలు అన్నీ కానీ నువ్వు అవన్నీ చేసుకో.
వీడియో మాత్రం చూడండి, లైక్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. కొత్తగా చూసిన వాళ్ళు నా ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేయండి. నచ్చితే చిన్న లైక్ ఇవ్వండి, ప్లీజ్ లైక్ చేయండి.